హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము ఏం వండుకున్నామో చూసేద్దాం. వేడివేడిగా రైస్ అండి, అందులోకి బెండకాయ ఫ్రై అండి, నిమ్మకాయ పెసరపప్పు అండి, వంకాయ కాల్చిన పచ్చి పులుసు పచ్చడి అండి, చల్లగా పెరుగండి, నెయ్యి. దబ్బకాయ పొక్కిస్తారండి, ఇది చాలా బాగుంటుంది. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు పొడి కొట్టి వేసి దబ్బకాయని మగ్గపెట్టి చేస్తారండి. తొన్నలు తీయాలి దబ్బకాయకి, తొన్నలు తీసేసి చాలా టేస్ట్ ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.